నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో కొంతమంది చెడు అలవాట్లకు బానిసయ్యి ఆ యొక్క చెడు అలవాట్లకు డబ్బు సంపాదించేదానికి నేరాలకు పాల్పడుతూ ఉన్నారు. ప్రవాసులు ఒంటరిగా వెళ్ళినా సరే, లేకపోతే ఎక్కడికైనా సరే వెళ్ళి దొంగతనాలకు పాల్పడుతూ ఉన్నారు. ఇందులో కొంతమంది ప్రవాసులు కూడా చెడు మార్గాలలో వెళ్లి చెడు అలవాట్లకు బానిసలయ్యి చాలా మంది దొంగతనాలు, దోపిడీలకు పాల్పడుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఆల్ రకా ప్రాంతంలో ఉన్న జమ్మియా సమీపంలో ఒక ఏటీఎం అయితే ఉంది. ఆ యొక్క ఏటీఎం లోపలికి వెళ్ళి ఆ యొక్క ఏటీఎంను పగలగొట్టి ఆ యొక్క ఏటీఎంలోని డబ్బును దొంగలించేందుకు ప్రయత్నించిన ఒక ప్రవాసుడిని పోలీసులు అరెస్టు చేశారు. అలాగే ఆ యొక్క ఏటీఎంలోకి ప్రవాసుడు వెళ్ళేటప్పుడు ఒక బ్యాగుతో అయితే వెళ్లడం జరిగింది. దీనిని గమనించిన చుట్టుపక్కల ఉన్న ప్రజలు పోలీసులకు సమాచారం అందించడం జరిగింది. సమాచారం అందుకున్న పోలీసులు పెట్రోలింగ్ వాహనంలో ఉన్న పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే వారు జమ్మియాకు సమీపంలో ఉన్న ఏటీఎం దగ్గరికి వెళ్లి చూడగా లోపల ఆ యొక్క ప్రవాసుడు తాను తెచ్చుకున్న బ్యాగు ఏదైతే ఉందో దాంట్లో నుంచి పనిముట్లు తీసి, పరికరాలు తీసి ఏటీఎం మిషన్ ఏదైతే ఉందో దాన్ని పగలగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. వెంటనే పోలీసులు అతన్ని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని పోలీస్ స్టేషన్ కు తరలించారు. అలాగే అతను విచారణలో నేరాన్ని అంగీకరించాడు. అలాగే అతను విచారణ సమయంలో ఆ యొక్క ప్రవాస దొంగ మాట్లాడుతూ, నేను ఇటీవల మాదక ద్రవ్యాలకు బానిసయ్యానని చెప్పి, టయానికి మాదక ద్రవ్యాలు నేను స్వీకరించకపోతే నాకు పిచ్చెక్కిపోతూ ఉందని చెప్పి, దానికి డబ్బులు కావాలని చెప్పేసి ఇలా ఏటీఎం దొంగతనాలకు పాల్పడుతూ ఉన్నానని చెప్పి, అలాగే ఇంతకు ముందు కూడా నేను కొన్నిసార్లు దొంగతనానికి పాల్పడినట్టు ఆ యొక్క ప్రవాసుడు నేరాన్ని అంగీకరించాడు. కాబట్టి ఎవరైనా సరే కువైట్లో ఉన్న మన భారతీయులు దయచేసి చెడు అలవాట్ల జోలికి కానీ అలాగే దానికి బానిసయ్యి ఇలా ఎవరూ కాకూడదని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, అందరూ జాగ్రత్తగా ఉండి మీ యొక్క ఆరోగ్యాలను కాపాడుకోవాలని మరీ మరీ కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.